తెలంగాణలో బీజేపీకి బలం పార్టీ కార్యకర్తలేనని బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు శనివారం చందుర్తి మండల కేంద్రంలో నూతనంగా ఎన్నికైన మండల బీజేబయం గ్రామ శాఖ అధ్యక్షులు మోత్కుపల్లి రాజశేఖర్ యువ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్లను ప్రతాప రామకృష్ణ ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు ధనబలం లేకుండా జనబలంతో బీజేపీ పార్టీ తెలంగాణలో దినదినం పురోగభివృద్ది చెందుతూ ఆదర అభిమానాలు ప్రజల నుండి వస్తున్నాయని దీనికి కేంద్ర మంత్రి బండి సంజయ్ నాయకత్వం లక్షణాలు తోడుంటున్నాయని అన్నారు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కల్లబొల్లి మాటలకు ధనార్జనకు ఎవరు మొగ్గు చూపుతులేరని అందరూ బీజేపీ వైపే మొగ్గు చూపుతున్నారని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీజేపీ హవా కొనసాగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు మోకిల విజేందర్ వేములవాడ నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ మార్త సత్తయ్య మండల ప్రధాన కార్యదర్శులు పేరు గంగరాజు మరి మల్లేశారు

అంటే ఏమాత్రం లాభాపేక్ష లేకుండా స్వార్థం లేకుండా పనిచేసే పార్టీ కార్యకర్తలు ఎక్కడ కేవలం బీజేపీలో ఉన్నారు మరి రేపు జరిగే స్థానిక ఎన్నికలు ఏవైతున్నాయో అది కూడా ఒక ఛాలెంజింగ్ మనకు మన ఎమ్మెల్సీ ఎన్నికలతో కూడా ప్రజల నాడి పట్టభద్రులు నాడి మేధావుల నాడి ఏందో మనకు తెలిసిపోయింది ఏమాత్రం రూపాయి మధ్య కూడా కాంగ్రెస్ వేలాది రూపాయలు కోట్లాది రూపాయలు డిస్ట్రిబ్యూట్ చేసినా కానీ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటుంది మరి బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి అయిన తర్వాత ఈ కరీంనగర్ పార్లమెంట్ ఏదైతున్నదో చాలా బలంగా ఉంటా ఉంది రేపు జరిగే స్థానిక ఎన్నికల్లో కూడా అధ్యక్షులు వచ్చు మండల పార్టీ అధ్యక్షులు మొత్తం కూడా కలిసికట్టుగా మనం పనిచేసి డీపీటీస్ కానీ ఎంపీపీ కానీ రేపు జరిగే ఎన్నికల్లో అంటే కూడా గెలిచే దిశగా మనం ప్రయత్నం చేద్దాం పార్టీకి బీజేపీకి కార్యకర్తలే బలం సిద్ధాంతిక పార్టీ నాయకులతో సంబంధం లేకుండా పార్టీ కార్యకర్తలు పనిచేస్తా ఉన్నాం నాయకులు నేను ఎవరో వారం వ్యక్తుల కోసం పనిచేయకుండా కేవలం సిద్ధాంతం కోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ కనుక నరేంద్ర మోడీ నాయకత్వం సంజయ్ గారి నాయకత్వంలో కూడా స్థానిక ఎన్నికల్లో పూర్తిగా మనం కూడా పనిచేయడం కోరుతా ఉన్నాం భారత్ మతాకి